మావోయిస్టు పార్టీని రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు లేకుండా చేస్తామని ప్రతినబూనినటువంటి కేంద్రం వాళ్ళు ఆ టార్గెట్ని చాలా త్వరగానే చేరుకుంటూ ఉన్నారు. అత్యంత కీలక నేతలందరూ కనుక లొంగిపోవడం, ఎన్కౌంటర్లో చనిపోవడం అండ్ కీలకమైన కమాండర్లు అయినటువంటి హిడ్మా, మరో దేవ్జీ వీళ్ళిద్దరే మిగిలి ఉన్నారు. తాజాగా హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోయారని అయితే పోలీసులు చెప్పారు. లేదు, విజయవాడ సరిహద్దులో ఇక్కడ పట్టుకొని మారేడుపల్లిలో కాల్చి చంపారు అని పౌర హక్కుల నేతలు అయితే చెబుతూ ఉన్నారు. అండ్ దేవ్జీ లొంగిపోయారు అని అయితే అంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎప్పుడైతే మావోయిస్టు పార్టీకి చాలా కష్టకాలం వచ్చేసిందో, కీలక నేతలందరూ కూడా లొంగిపోయి ఆయుధాలు సరెండర్ చేసేశారో, అప్పుడు హిడ్మా మీద కూడా బాగా ఒత్తిడి వచ్చింది, నీవు లొంగిపో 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 అని. కానీ హిడ్మా ఏ వ్యవస్థకు వ్యతిరేకంగా అయితే నేను ఎన్ని రోజులు ఫైట్ చేశాను, మళ్ళీ ఆ వ్యవస్థ చేతిలోకి లొంగిపోయి బందీగా వెళ్ళలేను, అలా వెళ్తే మరణంతో సమానమే కదా, దాని బదులు చనిపోవడమే బెటర్ అని కూడా అన్నారు అని చెప్పి కొన్ని వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. అండ్ అందుకని చెప్పి గడ్డు కాలం ఉంది, కష్టకాలం ఉంది, తనకు నమ్మకమైన వాళ్ళు కూడా కొందరు దూరం అయిపోయారు. తన మొత్తం దండకారణ్యం ఏదైతే ఉందో దండకారణ్యం అణువణువు కేంద్ర బలగాలు అడుగు పెట్టేశాయి. సో ఇప్పుడు ఇక్కడ శ్రేయస్కరం కాదు అని భావించిన హిడ్మా శ్రీలంక వెళ్ళి కొన్ని కొన్ని రోజులు అక్కడ తలదాచుకోవాలని చెప్పి అనుకున్నారు అని, శ్రీలంక వెళ్ళాలి అంటే సరైన మార్గం ఏది అని చెప్పి మావోయిస్టులు మిగిలిన కొందరు వ్యూహకర్తలందరూ చర్చించుకొని కాకినాడ పోర్టు నుంచి శ్రీలంక వెళ్ళడం శ్రేయస్కరం అని చెప్పి ఇచ్చిన సలహాతోనే, అది కూడా ఇప్పుడు ఏపీ ఛత్తీస్గఢ్ ఒరిస్సా ట్రై జంక్షన్ ఏదైతే ఉంటుందో ఆ ట్రై జంక్షన్ నుంచి కాకినాడ వచ్చి కాకినాడ నుంచి శ్రీలంక వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అని. సో అలా హిడ్మాతో పాటు వాళ్ళ భార్యను, వాళ్ళ భార్య గారిని, వాళ్లకు అత్యంత నమ్మకంగా సెక్యూరిటీగా ఉండే మరో నలుగురిని శ్రీలంక వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ రచించారు అని. అందులో భాగంగా వాళ్ళని శ్రీలంక చేర్చడం కోసమే చాలామంది మావోయిస్టులు కాకినాడ చుట్టుపక్కల, విజయవాడ, అటు ఏలూరు, అటు కాకినాడ ఈ చుట్టుపక్కలకు ముందే వచ్చి రెడీగా ఉన్నారు అని. ఈ క్రమంలో కేంద్ర బలగాలకు అత్యంత కీలకమైనటువంటి మావోయిస్టు హిడ్మాకు కొరియర్గా ఉండే ఒక వ్యక్తి దొరికాడు అని. సో తన నుంచి కూపి లాగితే ఈ మొత్తం ప్లాన్ బయటపడింది అని. సో అలా ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టినటువంటి హిడ్మాను పోలీసులు మన ఒక పక్క కేంద్ర బలగాలు, మరొక పక్క మహారాష్ట్ర పోలీసులు, ఛత్తీస్గఢ్ పోలీసులు, ఒరిస్సా పోలీసులు, ఆంధ్ర పోలీసులు, తెలంగాణ పోలీసులు, హిడ్మా ఒక్కరే టార్గెట్గా ఇప్పుడు అందరూ మోహరించి ఉన్నారు. సో అందరి మో తుపాకుల మోహరింపు మధ్య శ్రీలంకకు వెళ్దామని చెప్పి అనుకున్నారు. కానీ హిడ్మా కథ శ్రీలంక చేరకుండానే రంపచోడవరం దగ్గర ముగిసిపోయింది. అక్కడ ఎదురు కాల్పులు జరిపారు, కాల్చి కాల్చామని చెప్పి పోలీసులు ఎప్పుడు చెప్పే కథ, ఎప్పుడు ఎప్పుడు చెప్పే మాట ఎప్పుడు చెప్పారు. పౌర హక్కుల నేతలేమో లేదు హిడ్మాను పట్టుకున్నారు, సోమవారమే పట్టుకున్నారు, ఒకరోజు తర్వాత పట్టుకెళ్ళి అక్కడ కాల్చి చంపారు అని పౌర హక్కుల నేతలు, కొందరు కమ్యూనిస్ట్ నేతలు కూడా అయితే చెబుతూ ఉన్నారు. ఏది వాస్తవం అనే దాని జోలికి మనం అయితే వెళ్ళడం లేదు. కానీ హిడ్మా కథ అయితే ముగిసిపోయింది. ఆల్మోస్ట్ మావోయిస్టుల కథ కూడా ముగిసిపోయింది.